డబ్బిచ్చి బయట కొంటే ఒక కాల్ కిలోనే 100 రూపాయలు, 80 రూపాయలు అని అంటుంటే, సరేలే చెట్లు నాటుకుంటే ఈ పూలన్నా తీసుకొచ్చి దేవుడికి పెడతాడు కదా అనుకుని చెట్లు నాటితే పూలు కాసాయి కదా అని చెప్పి శంకు పూలు చాలా కాసాయి కొన్ని కొన్ని చెట్లలో 5-6 చెట్లు పడుంటే, సరే ఫేస్బుక్లో అయితే ఒక వీడియో చూసేసి మా వారైతే ఆ వీడియో నాకు షేర్ చేశారు. షేర్ చేసినంత ఈజీగా కాదు కదా, ఇంట్లో పనులు మనం తెల్లవారు లేసినప్పటి నుంచి పిల్లల్ని చూసుకొని ఇంట్లో ఇల్లు వాకిలు శుద్ధం పెట్టుకొని ఇవన్నీ మనం ఎన్ని ఉంటాయో మీకే అర్థమవుతుంది. సరే ఇవన్నీ కూడా మా వారికి తెలుసు, కానీ అవన్నీ పక్కన పెట్టేసి ఇవి మాత్రం నాకు ఉడకపెట్టి నీళ్లు కాంచి పెట్టు అని చెప్పి పక్కన తెచ్చిపెట్టారు. నేనేమన్నానంటే, అంటే శంకు పూల వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయిలేండి. వెయిట్ లాస్ బాగా ఉపయోగపడుతుంది, క్యాలరీలు చాలా తక్కువ, ఫ్యాట్ బర్నింగ్ ప్రాసెస్ కి బాగా ఉపయోగపడుతుంది, స్కిన్ గ్లో వస్తుంది, హెయిర్ గ్రోత్ బాగా ఉపయోగపడుతుంది. ఇన్ని లాభాలు ఉంటే నాకు మాత్రం ఉండదానండి, చెయ్యాలి నేను తాగాలని. ఇంత ఇంత పనిలో ఉన్నా కూడా మనము మన కోసం మనం కేర్ తీసుకోము. సరే ఇంకా మా వారు అడిగారు కదా అని చేస్తూనే ఉంటాను, ఆయనకి నచ్చింది పెడుతూ ఉంటా, చేసిస్తూనే ఉంటాను. సరే ఇది ఇలా ఉంటే అదేదో మీరు ఒక్కసారి కాంచుకోకూడదా అండి అని చెప్పిన దానికి ఒక్క సామెత వేశారండి. అందుకే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, మగాడు ఆడదానికి పని చేయకూడదు, చేసి పెడితే జీవితాంతం స్టవ్కి అంకితం చేస్తారనేసని. సరే ఏం చేద్దాం, ఇంకా అన్ని మాటలు మాట్లాడి అనిపించుకొని కూడా కాంచి ఇచ్చాను. సరే ఇకైతే మీకు కూడా ఇంట్లో అందుబాటులో ఉంటే ఈ విధంగా అయితే కాంచుకొని తాగండి, చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. సరే అబ్బా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.